హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. 25 ఈరోజు లాస్ట్ ఆదివారం ఈ నెలలో. సో ఈరోజు మన వర్క్షాప్లన్నీ బంద్ మా ఏరియాలో, సుచిత్ర ఏరియాలో మొత్తం బంద్ ఉంటాయి. సో ఈరోజు నేను మా అబ్బాయి దగ్గరికి వెళ్తున్నాను. మా అబ్బాయి హాస్టల్లో ఉన్నాడు, ఇక్కడ బాచుపల్లి శ్రీ చైతన్య హాస్టల్లో ఉన్నాడు. సో మా అబ్బాయి దగ్గరికి వెళ్తున్నాను. కొన్ని వాడికి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, కొన్ని అవి తీసుకుంటూ అక్కడికి వెళ్ళి మా అబ్బాయిని కలుస్తాం. సో అది మొత్తం మీకు ఆ వీడియో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, రండి. ఓకే ఓకే బాయ్, వెళ్ళి అక్కడికి వెళ్ళి మా ఆవిడని కలుసుకుందాం. వచ్చే. ఓకే, మళ్ళీ వాడికి ఏదో తినడానికి కావాలంటే అవి కూడా తీసుకొని వాడికి ఇచ్చేసి వాడితో కలిసి మనం వచ్చేద్దాం. ఓకే
ఓకే, దారిలో వాడికి కావాల్సినవన్నీ ఆపుకొని కొనుక్కుంటా మెడికల్ స్టోర్కి, అలాగే ఇంకా పెన్నులు అన్నాడు, ఇంకా పేపర్లు ఏవో చెప్పాడు, అవి ఇలా తీసుకున్నారు. ఇక్కడికి వచ్చేసి రీఫిల్స్ అంట, మొత్తం ఏవో ఒక 10-15 రీఫిల్స్ తీసుకున్నాడు. అక్కడ నుంచి పెన్నులు 2, రీఫిల్స్ ఒక 10-15 అలా తీసుకొని చూడండి. వాడికి అయితే ఫేస్ క్రీమ్ కావాలంట, ఇన్హేలర్ అది ఇన్హేలర్ చెప్పలేదు, మేమే తీసుకున్నాం ఎక్స్ట్రా. ఇది ఫేస్ క్రీమ్ తీసుకున్నాం. సో ఇన్హేలర్ తీసుకున్నాం వాడి కోసం. అప్పుడప్పుడు వాడు ముక్కులు ఎగరేస్తుంటాడు, అందుకని చెప్పి తీసుకోవాల్సి వచ్చింది. ఓకే, తర్వాత ఎక్స్ట్రా బిస్కెట్ ప్యాకెట్లు కూడా తీసుకున్నాము. వాడైతే ఎక్కువగా హాస్టల్లో తినడానికి ఇష్టపడడు, సో అయినప్పటికీ మేమైతే తీసి పెట్టుకున్నాము. ఓకే, ఇక్కడ ఇంకా తర్వాత ఇంకే బట్టలు వాష్ చేసుకోవడానికి లిక్విడ్ కావాలన్నాడు, ఆ లిక్విడ్ కూడా తీసుకున్నాము. అలాగే కొంచెం ముందుకు పోతే అక్కడ బిర్యానీ హోటల్ ఒకటి ఉంది, సహారా ఫ్యామిలీ రెస్టారెంట్ అని చెప్పేసి చూపిస్తా చూడండి ముందుకు వెళ్ళిన తర్వాత. సో అక్కడ వాడికి తందూరి రోటీ, వాడు తందూరి రోటీ చాలా ఇష్టం వాడికి. సో తందూరి రోటీ వచ్చేసింది హోటల్. తందూరి రోటీ ఒక 5 తీసుకున్నాము. తర్వాత వాడికి పన్నీర్ బటర్ మసాలా ఒక ప్లేటు, అలాగే చికెన్ రోటీలోకి చికెన్ కర్రీ. సో ఈ మిక్స్ చేసుకొని తీసుకున్నాం. మనది పార్సల్ అయితే వచ్చేసింది, రోటీ వచ్చేసింది, ప్లే సేమ్ మన పార్సలే వచ్చింది. లోపల చికెను బటర్ పన్నీరు ఉన్నాయి. సో ఇక మనం దానిలో పెట్టేసుకొని వాడి దగ్గరికి వెళ్ళిపోయి వాడికి ఇచ్చేద్దాం.
HMT main road, Quthbullapur main road.
మేము అప్పుడు ఇటు నుంచే బాబాయ్ నన్ను తీసుకెళ్ళాడు HMT.
ఈరోజు మేము వస్తున్నామని చెప్పేసి మా అబ్బాయి మధ్యాహ్నం ఫుడ్ కూడా తినలేదు హాస్టల్లో, ఎదురు చూస్తున్నాడు. వానికి తందూరి రోటీ కావాలంట. తందూరి రోటీ UMC Usha Mullapudi cardiologist centre. ఇప్పుడైతే మనం బాచుపల్లి రోడ్డు వచ్చేసాము. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ కి తిరగాలి మనం బాచుపల్లి. ఓకే, ఇది ఇంకా డెవలప్ చేస్తూనే ఉన్నారు, ఏరియా డెవలప్ అవుతుంది. సో ఇదన్నమాట బాచుపల్లి వచ్చేసాము. ఈ ఏరియా అంతా చాలా కొంచెం రిచ్గా ఉంది, రిచెస్ట్ ఏరియా. ఇప్పుడిప్పుడే బాగా డెవలప్ అవుతుంది, రిచ్గా తయారు చేస్తున్నారు. ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంది చూడండి ఇక్కడ లెఫ్ట్ సైడ్. ఓకే, ఇక్కడ నుంచి వచ్చేసి వెళ్తుందిగా, సిగ్నల్ పడిందా?
ఏంటి
పడలేదా? సిగ్నల్ పడలేదు అనుకున్నాను, సిగ్నల్ ఉంది.
ఈ బండి పోలీసులు పట్టేసుకుని క్రాస్ చేశారా?
సిగ్నల్ పడలేదు అనుకుని వెళ్ళిపోయా. పడింది, అది పడే ఉంది. మన ముందు వెళ్తుంటే ఆటోమేటిక్గా మనం చూసుకోకుండా వెళ్ళిపోతున్నాం. అది సిగ్నల్ ఉందో లేదో మనం చూసుకోలేం గొప్పన. ముందు వెళ్తున్నారు కదా అని వెళ్తాం, ముందు ఆగితే మనం కూడా ఆగుతాం. ఓకే, ఇది వచ్చేసి ఇక్కడ మీకు కావాలంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మొత్తం సెకండ్ హ్యాండ్ ఐటమ్స్, సోఫా సెట్లు, చైర్లు, మొత్తం మీకు ఏది కావాలంటే ఇంటికి సంబంధించిన మొత్తం ఐటమ్స్, రేకులతో సహా, వాటర్ ట్యాంకులతో సహా అన్ని దొరుకుతాయి ఇక్కడ సెకండ్ హ్యాండ్ లో. సో మీరు ఏదైనా కావాలంటే డోర్లు, చెక్కలు అన్ని మీకు ఏది కావాలన్నా కూడా దొరుకుతాయి. చూడండి మొత్తం ఇవన్నీ సోఫా సెట్లు, గీఫా సెట్లు అన్నీ ఉన్నాయి. మీకు కొంచెం తక్కువలో దొరుకుతాయి అనుకుంటున్నాను నేను ఇక్కడైతే. సో ఇక్కడ నుంచి అయితే మనం దగ్గరకు వచ్చేసాం బాచుపల్లి లోపలికి వెళ్ళటానికి, శ్రీ చైతన్య బాయ్స్ కాలేజీలోకి వెళ్ళటానికి దగ్గరకు వచ్చేసాము. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, శ్రీనివాస నగర్ అని ఉంటుంది. ఇక్కడ కమాన్ ఉండేది మొన్నటి వరకు, సో కమాన్ అయితే తీసేశారు. ఇది లెఫ్ట్. ఓకే, ఇక్కడ కమాన్ తీసేశారు ప్రజెంట్. ఓకే, వచ్చేసి ఇక్కడ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయి. శ్రీకల్ప, మెరిలియన్, గెలాక్సీ, శ్రీకల్ప, ఇట్లా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అన్ని డెవలప్ చేస్తున్నారు. ఇవన్నీ ప్రైవేట్. రేట్ ఎంత అనేది మనకు తెలియదు, కనుక్కుందాం ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు. ఓకే, తెలుసుకుందాం, ట్రై చేద్దాము. ఇంకా డెవలప్ ఇంకా స్టేజ్లో ఉన్నాయి, కడుతున్నారు వీటిని. సో మావాడైతే ఆకలికి పొద్దున్న నుంచి మేము తీసుకొస్తామని చెప్పి తినలేదు, అందుకని కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను. వెయిట్ చేస్తున్నాడు. టైం వచ్చేసి ఇప్పుడు 3:37 అయింది. కానీ భోజనం తినకుండా మేము తీసుకొస్తామని చెప్పి రోటీలు కావాలన్నాడు కదా, 1 o'clockకి భోజనం పెడతారు, అది తినకోకుండా కూర్చున్నాడు. ఇప్పుడు మేము మా కోసం వెయిట్ చేస్తున్నాడు. సో అందుకని చెప్పేసి మనం కొంచెం వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళేసి వాడికి తినిపించిన తర్వాత కాసేపు కూర్చుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి లోపలికి. తర్వాత ఇక్కడ రైట్ సైడ్ తెలుగు యూనివర్సిటీ అని ఒకటి ఉంది చూడండి, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఒకటి ఉంది. ఇక్కడ కొత్త డెవలప్ చేస్తున్నారు. సో కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉంటున్నారు ఇక్కడ.
ఇక్కడైతే స్టూడెంట్స్ కూడా ఉన్నారు. చుట్టూ ప్రహరీ కట్టి చాలా బాగా చేశారు. కాకపోతే మొత్తం అంతా అడవిలాగా ఉంది, జంగిల్ జంగిల్ మొత్తం, బండలు జంగిల్ అంతా ఉంది ఇక్కడ. ఇది తెలుగు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ, ఇక్కడ కొత్తగా డెవలప్ చేశారు అనుకుంటున్నాను ఇక్కడ. సో హాస్టల్ కూడా ఉంది ఇక్కడ, అంటే పీజీ వాళ్ళకు అనుకుంటా, పీజీ కాలేజ్ వాళ్ళకు. సో ఇది కాలేజీ. నెక్స్ట్ మనం ఇక్కడ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చేసినాయి ఇక్కడికి. సో రైట్ సైడ్ చూస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి, కానీ ప్రస్తుతానికి ఇంకా ఎవరికి ఇచ్చినట్టు లేరు. పాపం అందరూ చాలా మంది వచ్చి తిరిగి వెళ్తూనే ఉంటున్నారు. మరి ఇంకా అలర్ట్ చేశారా లేదనేది మనకు కరెక్ట్ తెలీదు. కొంతమంది వచ్చేసి చూసుకుంటున్నారు, పోతున్నారు. అదేంటనేది మనకి ఇంకా కరెక్ట్ తెలీదు. మరి ఎవరికైనా ఇచ్చారా లేదనేది మనకు తెలియదు. కొన్ని అయితే ఎలక్షన్స్ ముందు కొన్ని పట్టాలు అయితే ఇచ్చినట్టు తెలుసు. సో ఇచ్చే ఉండొచ్చు కొంతమందికి, ఎందుకంటే కొంతమంది పబ్లిక్ కట్టినారు కాబట్టి. ఇక్కడ చూడండి రైట్ సైడ్ వచ్చి పెద్ద పెద్ద డంపింగ్ యార్డ్ ఉంది. స్మెల్ స్మెల్ ఇక్కడ చూడండి, ఎప్పుడు ఒక క్రేన్ గ్రీన్లు అన్ని ఇక్కడ తిరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఈ డంపింగ్ యార్డ్ లో అబ్బో బాగా స్మెల్ వస్తుంది. అబ్బా స్మెల్ స్మెల్ ఇక్కడ. ఈ లోపల కదా ఇక్కడ పెద్ద డంపింగ్ యార్డ్ కట్టారు. చూడండి, రోడ్డు కూడా డెవలప్ చేస్తారు అనుకుంటా. మొత్తం రోడ్డు ఇరువైపులా ఇవన్నీ బండలు గిండలు అట్లాంటివన్నీ తీసేస్తున్నారు. ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గరకు వచ్చేసాం మనం. సో హాస్టల్ దగ్గరికి, శ్రీ చైతన్య బాయ్స్ హాస్టల్ దగ్గరకు వచ్చేసాము. ఒక చెరువు ఉంది, మనం వెళ్తున్న దగ్గరలోకి వచ్చేసాము. చెరువు ఆల్మోస్ట్ ఒకప్పుడు పెద్దగా ఉందంటారు, మరి ఇప్పుడు అది ఇంకా చాలా చిన్నగా అయిపోయింది. అది ఎందుకో నాకు తెలియదు, మీకే తెలియాలి. ఇంకా నెక్స్ట్ డూప్లెక్స్ హౌసెస్ ఉన్నాయి ఇక్కడ మొత్తం. చూడండి, ఇవన్నీ మన స్ట్రైట్ డూప్లెక్స్ హౌస్ కట్టారు. ఓకే, ఇదంతా మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మంచి రిచ్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ మనమైతే హాస్టల్ దగ్గరకు వచ్చేసాం. మనకి హాస్టల్ బిల్డింగ్ కూడా కనపడుతుంది. దగ్గరకు వచ్చేసాం మనం. చూడండి, కనపడేది హాస్టల్ బిల్డింగ్. అంటే వాడిని కొంచెం ఖుషి చేద్దాము, వాడికి కావాల్సింది తీసుకొచ్చాము తినేదానికి. మన సో కార్ అయితే మనం పార్కింగ్ లో పెట్టుకోవాలా. ఓకే, ఇక్కడ కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు, డౌన్ గా ఉంది. సో ఇక్కడ ఆఫ్ చేసేద్దాం మనం.
ఎవరు లేనప్పుడు ఇక్కడ ఆడుకుంటారు.
ఎవరు లేనప్పుడు ఈ కాలేజీలో పిల్లలు ఇక్కడ ఆడుకుంటూ ఉంటారు. సో వచ్చేసాం మనం. వాడికి సర్ప్రైజ్ అనమాట, మనం వీడియో తీస్తున్నట్టు తెలియదు ఇంకా.
లోపలికి వెళ్తున్నాము. ఇదే అన్నమాట క్యాంపస్. మీకు లోపల ఎలా ఉండిద్ది చాలా వివరంగా చూపిస్తాం, రండి.
సో ఇదే అనమాట క్యాంపస్. సో లోపలికి వెళ్తున్నాం, శ్రీ చైతన్య బోర్డ్. సో ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మేము వెళ్తున్నాం అన్నయ్య హాస్టల్లోకి. 5th floor అనమాట, స్టెప్స్ సైడ్ అనమాట. సో రండి.
తర్వాత పైకి వెళ్ళాక ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాడు.
సో వెళ్తున్నాం. ఇప్పుడు వచ్చేసి
ఫ్లోర్కి వచ్చేసాం.
థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇదే మా అన్నయ్య వాళ్ళ రూమ్. ఇదా ఇదే అనమాట మా అన్నయ్య రూమ్. ఇదేంటి లేదు.
518. నా కొండగాడు ఇక్కడ ఉన్నాడు.
సో వచ్చేసామన్నమాట. మా అన్నయ్య ఇదే అనమాట. చూస్తున్నారు కదా,
అన్ని బట్టలు బట్టలు
వచ్చేసాం.
అన్నీ ఉన్నాయి.
బట్టలు ఇదే అనమాట మా అన్నయ్య రూమ్. సో చూస్తున్నారు కదా మా అన్నయ్య. సో మా అన్నయ్యతో కొంచెం మాట్లాడదాం. సార్ మీ పేరేంటి సార్? మా అన్నయ్య ఇదే మా అన్నయ్య బెడ్. సో ఫస్ట్ దీని బాబు ఇప్పుడు ఎట్లయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే మా అన్నయ్య ఫోన్ ఇదిగోండి, మా అన్నయ్య ఫోన్. ఇది ఎవరి ఫోన్ తెలియదు, నోకియా ఫోన్ అంట, తెలీదు. What is your name?
My name is Srikar.
What are you studying?
Inter second year.
Okay, మంచిగా రూమ్ లో కూర్చొని ఎవరిదో ఫోన్ పట్టుకొని చూసుకుంటూ కూర్చున్నాడు మా అన్నయ్య. నోకియా ఫోన్ అంట, టచ్ ఫోను. అయినా నెట్ ఏం రావట్లేదు. నేను ఇప్పుడు చేతులు కడుక్కుంటా. డాడీ చూపిండి.
క్లాస్కి వెళ్ళకోకుండా వీడు వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ తీసుకొని కూర్చొని చూసుకుంటా కూర్చున్నాడు. చూసారా ఎంత తెలుగు కలడు మావాడు. ఇది మెసేజ్లు కిసేజ్లు అన్నీ చేసుకుంటూ కూర్చున్నాడు. సో వాడి కోసం బయట నుంచి paneer butter masala, chicken curry ఒకటి తీసుకున్నాను, పన్నీర్ బటర్ మసాలా ఒకటి తీసుకున్నాను. హాస్టల్ పరిస్థితి చూడండి ఎట్లా ఉందో రూమ్స్, హాస్టల్ రూము.
ఓకే, 2 యాంకర్లకు తగిలిచ్చారు మొత్తం. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇవన్నీ మొత్తం ఫుల్ సూపర్ ఉంటది. లెగ్ పీస్ కూడా ఇచ్చాడు అబ్బా, చికెన్ లెగ్ పీస్ ఇచ్చాడు. రోటీ తీసుకున్నాను. రోటీలు ఏం చేస్తావంటే మొత్తం ఒకటేసారి తీయకుండా ఒకటొకటి తీ దాంట్లో నుంచి, పేపర్ నుంచి, లేకపోతే ఆరిపోతాయి. ఒకటి తీసి పట్టే మళ్ళీ మేము వెంటనే మడత పెట్టేసి. ఓకే, రోటీ కావాలన్నాడు వీడు. తందూరి రోటీ తింటున్నారు. Chicken butter paneer best chicken కూడా బాగానే చేసి బాగానే ఇచ్చాడు కర్రీ ఫుల్గా. వాడికి ఇష్టమైంది. బాగుందా రోటీలోకి? మరి చెప్తే వినాలరా, పెద్దోళ్ళు ఎందుకు చెప్తున్నారు బాబు. చిన్నదొర ట్యాబ్ అక్కడ పెట్టి తిను ఫస్ట్. బ్లాకా?
బ్లాక్ వస్తుంది.
అన్నీ బ్లాకేనా?
బ్లాక్ వద్దనే
నాకు ఇచ్చే అయితే బ్లాక్ నాకు ఇచ్చే.
ఇవన్నీ ఆ బ్లాక్ అన్ని మీకు ఇచ్చేసి బ్లూ తీసుకున్నాను.
పెన్నులు, రీఫిల్స్.
బ్లూ ఎక్కువ బ్లాక్. ఒక రెండు మూడు ఇది ఒకటి
నువ్వు అడగంది కూడా ఒకటి కొనుక్కొచ్చా, ఏదంటే చెప్పు. ఇంకా అడగనే కూడా ఇంకో కొనుక్కొచ్చాం. స్కాట్స్. సరే పెట్టు పెట్టు మరి, కప్పుకుని పెట్టి బ్యాగ్లో పెట్టేసుకో. వెళ్దాం. అవుటింగ్ కావాలంటున్నాడు, బయటికి వెళ్ళి తిప్పుకురమ్మంటున్నాడు. గాలి అంటే గాలి కొంచెం రిలాక్స్ అవుతారంట. నాలుగు గోడల మధ్య ఉండి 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 చిరాకు వచ్చిందంట వాడికి. అందుకని చెప్పి కార్లో కొంచెం అలా తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తాం అనమాట. గేట్ పాస్ ఉంటేనే బయటకు పంపిస్తారు, లేకపోతే పంపించరు. ఓకే ఓకే, గేట్ పాస్తో బయటకు వచ్చాడు. రెక్కలు వచ్చినాయి ఇప్పుడు వీడికి.
బయటకు వచ్చాను నేను.
బయటకు వచ్చేసావు, రెక్కలు వచ్చేసినాయా? రెక్కలు వచ్చేసినాయి, రెక్కలు వచ్చేసినాయి శ్రీకర్కి. బయటకు వచ్చేసాడు. వెళ్ళి కారు తీసుకొచ్చి తీసుకో మాట్లాడు.
ఇప్పుడు కార్ తీసుకొస్తాం. సో ఇప్పుడు మా డాడీ కార్ తీసుకురావడానికి వెళ్తున్నారు. సో వెళ్తున్నారు. ఆ గ్రౌండ్ లో పార్క్ చేసాం కదా కారు, ఇప్పుడు తీసుకురావడానికి వెళ్తున్నారు మా డాడీ.
మంచి గాలి పీలుస్తున్నాడు అన్నయ్య బయట. ఇదే బయట జానా ఏ. సో ఇప్పుడు నేను లోపలికి ఎక్కుతాను అమ్మా. సో ఇప్పుడు మమ్మీ లోపలికి ఎక్కు. మమ్మీ మమ్మీ, అప్పుడే కన్యా డోర్ అప్పుడే ఎక్కు, అప్పుడే ఎక్కు, డోర్ తీసి. సో ఇప్పుడే మేము కాలికేసాం, ఇప్పుడే బయటికి వెళ్దాం. ఎంతమంది శ్రీ చైతన్య కాలేజ్ లో, మా అన్నయ్య కాలేజ్ లో చదువుతున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అలా ఒక 10 కిలోమీటర్ల దాకా తిరిగేసి వచ్చాము. తర్వాత ఏదో మొబైల్ షాప్లోకి వెళ్ళి స్క్రీన్ గార్డులు వేయించుకున్నాడు వాళ్ళ ఫ్రెండ్ మొబైల్కి. వేయించుకొని వచ్చిన తర్వాత ఐస్ క్రీములు ఇట్లాంటివి తినేశారు బయటికి పోయి. అలాగే ఇంకొచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కేసాము. తిరిగి దాదాపుగా ఒక 1.5 అవర్ అయితే బయట మొత్తం తిరిగేసాము. ఆ ట్రాఫిక్లో అటు ఇటు తిరిగేసి మొత్తం వచ్చేసాము. అలాగే మళ్ళీ శ్రీ చైతన్య హాస్టల్కి వెళ్ళే అంత టైం వచ్చేసింది. ఇంకా ప్రజెంట్ ఇంకా లోపలికి వెళ్ళాలి. బాధాకరమైన విషయం, మళ్ళీ ఇంకా ఏడు ముఖంతో దిగాడు. సో వాడికి కావాల్సినవన్నీ తీసుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళటానికి బాధపడుతూ లోపలికైతే వెళ్ళాడు. చూడండి, ఇంకా హాస్టల్కి వెళ్ళవలసిన టైం అయితే వచ్చేసింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం పూర్తిగా చూశారని చెప్పి అనుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.